ఈరోజు ఏపీజేఏసీ అమరావతి ఏపీజేఏసీ తరఫున ఇక్కడికి విచ్చేసినటువంటి మా గౌరవ ఏపీజేఏసీ చైర్మన్ అమ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారికి ముందుగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క ఉద్యోగి ఏ విధంగా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు చేస్తున్నారు, వాటిలో ఎక్కడన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడన్నా సరిగ్గా పనిచేయకుండా ఉంటే దాని విషయాలు ఏంటి, వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయాలి, ప్రభుత్వానికి నిబద్ధతతో కూడిన బాధ్యత మన ఉద్యోగ సంఘాలన్నిటిపైన ఉన్నాయి. అలాగే ప్రభుత్వం దగ్గర నుంచి మనం ఏ విధంగా మన రావాల్సినటువంటి బకాయిలను తీసుకోవాలి అనే విషయాలపైన చర్చిస్తూ ఉద్యోగస్తుల సంఘాలన్నిటితో కూడా మమేకమై ఈరోజు రాష్ట్రంలో ఎనిమిది జిల్లాలు పరి పర్యటించి తొమ్మిదవ జిల్లాగా మన అన్నమయ్య జిల్లాలోకి ఈరోజు చర్చా వేదికకు స్వాగతం పలికిన మన బొప్పరాజు వెంకటేశ్వర సార్కి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఉద్యోగస్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏ ఉద్యోగమైనా కానీ ఏ ఉద్యోగ సంఘ నాయకుడైనా కానీ అడిగేది ఒకటే ఒకటి, వాళ్ళందరూ కూడా అయ్యా మేము ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాం, దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి రావాల్సిన డిఏలు, హెచ్ఆర్ఏ వీటి పైన మనకు రావాల్సిన బకాయిలు, జీపీఎఫ్ కానీ ఇటువంటి విషయాలపైన దయచేసి ఎందుకు ఒక గొంతు వినిపించట్లేదు అనే విషయాన్ని అడుగుతూ ఉన్న తరుణంలో మేము ఎప్పటికప్పుడు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వంతో సంబంధం లేకుండా వారిని ఎప్పటికప్పుడు కలుస్తూ ఏపీజేఏసీ అమరావతి తరఫున ఎన్నో విన్నపాలని మన బొప్పరాజు గారు వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో, అలాగే మా సెక్రటరీ దామోదర్ గారి ఆధ్వర్యంలో కలిసి ఇవ్వడం జరుగుతూ వచ్చింది. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ఏ విధంగా నిలబెట్టుకోవాలనే విషయంలో ప్రతి ఒక్క జిల్లాని తిరుగుతూ ఆ సంఘాల యొక్క కోరికలు ఏంటి, అక్కడ జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి, సంఘ సంఘాలు ఎట్లా ఈ విధంగా బాధపడుతున్నాయనే విషయాలను తెలియజేసుకుంటూ వాటన్నిటినీ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ విధంగా ముందుకు సాగుతున్నటువంటి మా నాయకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారికి మేమందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నిజంగా ప్రతి ఒక్క కుటుంబంలో వారు ఒక ఉద్యోగి ఇంటికి వెళ్ళిన వెంటనే ఆ కుటుంబస్తులు అడుగు అడిగే ఏకైక ప్రశ్న ఏమండి, మన జీతం పెరగదా ఈ సంవత్సరం అంటే, సంవత్సరానికి రెండు డిఏలు వస్తే వారి జీవితంలో ఆ జీతంలో రెండు వేలు మూడు వేల రూపాయల జీతం పెరిగితే ఎంతో ఆనందంగా ఆ ఇంట్లో జరుపుకునే పరిస్థితి. మరి రెండు వేల పద్దెనిమిది నుంచి మనకు రావాల్సిన డిఏలు కానీ జీపీఎఫ్లు కానీ ఇవన్నీ కూడా బకాయిల రూపంలో మిగిలిపోవడం, ఆ డబ్బులు ఏమైపోయిందని ఒక ఆందోళనలో ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం ఉండడం, వీటన్నిటిని గమనిస్తూ ఈ విధంగా ప్రతి ఒక్క జిల్లాని పర్యటిస్తూ ఆ సంఘాలందరినీ కూడా ఏకతాటిపైన తీసుకొస్తూ వారి బాధల్ని అన్ని తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా నడుచుకోవాలి. మనం ప్రభుత్వానికి ముందు ఇవన్నీ తెలియచేయాలి, ఈ బాధలన్నీ కష్టాలన్నీ తెలియజేయాలని ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా ఈరోజు తొమ్మిదవ జిల్లాగా మన అన్నమయ్య జిల్లాలో ఈ విధంగా ప్రవేశించడం జరిగింది. ఇక్కడ కూడా అన్ని సంఘాలు, ఏపీఆర్టీసీ అయితేనేమి, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఏఎస్ఓ స్టాటికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, అట్లా వివిధ సంస్థలు, మున్సిపల్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ మహిళా విభాగాలు, జెంట్స్ విభాగాలు అందరూ కూడా సమావేశం అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ అడుగుతున్నటువంటి సమస్యను ఆయన కులంకషంగా రాసుకుంటూ ప్రభుత్వానికి ఏ విధంగా చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ హాజరు కావడం జరిగింది. అందరూ కోరుకునేది ఒకటే, ఏ సంఘ నాయకుడైనా కూడా తనకు తాను ప్రభుత్వానికి తీసుకెళ్లి వివరణ చేయాలనే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు. కానీ ఆ ప్రభుత్వం అవకాశం కల్పించాలి. కాబట్టి మేమందరం కూడా ఈ వేదిక ద్వారా కోరుకునేది ఒకటే, ప్రభుత్వం దయచేసి మాకు అవకాశాన్ని కల్పించి ఉద్యోగస్తుల బాధలన్నింటినీ ఒక వేదిక భాగంగా చర్చ జరిపే విధంగా అవకాశం కల్పించాలని, దానికి ఆలోచనలో ముందుండి నడిపిస్తున్న మా ఏపీజేఏసీ అమరావతి యొక్క నాయకుడి యొక్క విషయాలన్నింటినీ కూడా ఏ విధంగా ఆయన సంగ్రహించి ఈరోజు ఆ విషయాలన్నింటిపైన ఒక సంఘటితంగా ప్రతి ఒక్కటికి రాసుకోవడం జరిగింది. వాటన్నింటినీ ప్రభుత్వానికి చేరేసే విధంగా ప్రభుత్వం పిలుపునివ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ విజయవాడ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.